Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూపుల్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూపుల్లో గ్రూపుల్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూపుల్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చినటువంటి లింక్పై క్లిక్ చేసి గ్రూపుల్లో జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, seven zero nine three four seven nine two five three. ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి గారు మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు విడికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా లేదా కత్తికాలకు సంబంధించిన గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా నా విషయాన్ని నాకు క్లియర్గా తెలియచేస్తే ఆ గ్రూప్ లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనందరికీ సుపరిచితులైనటువంటి వెంకటేష్ బ్రదర్ దగ్గర నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో భీమవరం బ్లడ్ లైన్ సంబంధించినటువంటి ఒక Mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి భీమవరం బ్లడ్ లైన్ కల మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజండి. ఇది మెట్టవాటమే కాదండి, ఇది వచ్చేసి పెట్టమారు కిందకైతే వస్తుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. సో Sethuva లో పెట్టమారు అని చాలా రేర్గా దొరుకుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. సో కింద తొల్లీలు జుట్టు కానీ కోసేస్తే చాలా బాగుంటుందని చెప్పారండి. ఫేస్ కట్టు మంచి అందగాడని చెప్పాడు. కాకపోతే బ్రదర్ అయితే అవన్నీ తీయకుండా సేల్కి అయితే పెట్టడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పర్చేస్ చేసుకోవచ్చు. దీని యొక్క డీటెయిల్స్ చెప్తున్నాను ఇప్పుడైతే. సో ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే Sethuva పెట్టమారు కిందకైతే వస్తుందండి. ఫుల్ పెట్టమారు అండి, ఇదైతే అర్ధ పెట్టమారు అయితే కాదు. క్వాలిటీ పరంగా మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తూ బ్రదర్ అయితే పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు అయితే వస్తుందండి, ట్వంటీ త్రీ హైట్ అండి. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే three and half K G above ఉంటుందండి. మూడున్నర కేజీ కంటే పైన బరువు కలిగినటువంటి పుంజుగా చెప్పడం జరిగింది బ్రదర్ అయితే మనతో. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే పదహారు నెలల వయసు కలిగినటువంటి పుంజు అండి. సిక్స్టీన్ మంత్స్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి, సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు.
ఈ చెప్పిన ప్రైస్ ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరుగుతుందండి. సో Sethuva లో పెట్టమారని చాలా రేర్గా వస్తాయి సేల్స్. అందులో Mettavatamకి సంబంధించినటువంటి భీమవరం బ్లడ్ లైన్ పుంజు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా గ్రాప్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఇండియా మొత్తం ట్రైన్ మరియు బస్ అవైలబిలిటీ ఉన్న ప్రతి చోటుకి ట్రాన్స్పోర్టేషన్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. సో మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ప్రతిరోజు బ్రదర్ దగ్గర కోళ్ళు అనేది ఎవరొకరు కొంటూనే ఉంటారు, ట్రాన్స్పోర్ట్ చేస్తూనే ఉంటారు. మన ఛానల్ తరపున కూడా బ్రదర్కి సంబంధించిన వీడియోలు మోర్ దెన్ ఫిఫ్టీ వీడియోస్ మన ఛానల్స్లో చేసుకోవడం జరిగిందండి. మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు, ట్రస్టెడ్ పర్సనే ఛానల్కి అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే వెంకటేష్ బ్రదర్ నెంబర్ అయితే టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేయండి, పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. డౌట్ ఏమైనా ఉంటే వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching Star Aseel T V YouTube channel.